అని చెప్పేసి బయటకు వచ్చిన వ్యక్తిని నేను. నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ టెంపుల్స్ వరకు కట్టించిన, ఎంతోమంది పేదవాళ్ళకు ఆదుకుంటాను, విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ. నన్ను దగ్గర తీసుకొని ఒక ప్లాట్ఫామ్ ఉండాలని మా మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు నన్ను దగ్గర తీసుకొని నా ఒకటే చెప్పేసి, నేను మా అబ్బాయిలాగా చూసుకుంటా రెడ్డి, నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, ఎన్నో ఏళ్ళు చేస్తున్నావు, ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తున్నావు అని చెప్పేసి ఆయన ఆదేశాన్ని అనుసారం నేను ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ఆ సార్ కూడా ఎప్పుడు చెప్తుంటాడు ఇది చేయాలి అది చేయాలి, నేను కూడా చేసిన రెడ్డి, ఇప్పుడు కొద్దిగా నువ్వు కూడా చేయాలని చెప్పేసి నన్ను ప్రోత్సహించి వెన్నుదట్టి ముందుకు నడిపిస్తున్న దయాకర్రావు గారికి, అలాగే నాకు ప్రోత్సాహం అందిస్తూ నాకు ఏదైనా కానీ మనం చేసింది పది మందికి తెలియాలంటే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కారణం, సోషల్ మీడియా వాళ్ళు కూడా నన్ను వెన్నంటి ప్రోత్సహించి, వాళ్ళ పార్టీలతో సంబంధం ఉండదు, దేంతో సంబంధం ఉండదు, వాళ్ళకు ఏంటంటే సమాజంలో జరిగే మంచి విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకు మంచి జరిగేటట్టు చూస్తారు. ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళకి, అంతేగాని ఇది తెలుగుదేశం బీజేపీయా కాంగ్రెసా వాళ్ళకి సంబంధం లేదు, ఎవరు పిలిచినా పోతారు వాళ్ళు. ఎందుకంటే సమాజాల ఏం జరుగుతుందని తెలియజేసే ఒక రైట్స్ ఒక అవకాశం కూడా వాళ్ళకే ఉన్నది ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు. వాళ్ళ ద్వారానే గ్రామాల నుంచి మొదలు పెడితే ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి విషయం తెలుస్తుందంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళకు ఎందుకంటే వాళ్ళకు సాలరీస్ కూడా ఉన్నాయి, అయినా కానీ వాళ్ళు ఏదో ప్రజలకు కొంత మంచి జరిగితే మా వల్ల జరిగిందనే ఫీలింగ్తోని వాళ్ళు కూడా ప్రతి దగ్గర ఈ సమస్య ఉన్నదని చెప్పి ప్రోత్సహించి వాళ్ళు కూడా మా ఫౌండేషన్కు సహాయ సహకారాలను అందిస్తున్న ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, సోషల్ మీడియాకు, సోషల్ మీడియా వారియర్స్ కూడా ప్రతి ఒక్కరికి కోఆర్డినేటర్స్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి.